శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం, శ్రీ రామకృష్ణుల సన్యాస శిష్యుల జీవిత చిత్రణలు, స్వామి శివానంద, బేలూరు మఠం ఇతర ప్రదేశాలలో. శివానంద స్వామి 1909లో వారణాసిలోని అద్వైతాశ్రమ నిర్వహణ తనకు సహాయకునిగా ఉన్న స్వామికి అప్పగించి బేలూరు మఠానికి తిరిగి వచ్చారు. బ్రహ్మానంద స్వామి మఠాధ్యక్షులైన ప్రేమానంద స్వామియే మఠ నిర్వహణ చూసేవారు. ప్రేమానంద స్వామి కలకత్తా కానీ ఇతర ప్రదేశాలు కానీ సందర్శించినప్పుడు ఆయన స్థానంలో శివానంద స్వామి దైనందిన పూజ, మఠ నిర్వహణ చేసేవారు. బేలూరు మఠంలో తాను చేసిన పూజ గురించి వారొకసారి ఈ విధంగా చెప్పారు. మేము ఆ రోజుల్లో దేవాలయంలో చేసే పూజ ప్రేమ, భక్తిని తెలిపేవిగా ఉండేవి. ఇప్పటిలాగా బాహ్య పూజ విధుల ఆడంబరం ఉండేది కాదు. పూజ చేసేటప్పుడు గురుదేవులు ప్రత్యక్షంగా మా కనుల ఎదుట దక్షిణేశ్వరంలో తన గదిలోని మంచంపై కూర్చొని ఉన్న విధంగా ఉన్నట్లు భావించి చాలా సహజంగా నిరాడంబరంగా పూజించేవారం. సంప్రదాయ నియమాలు, ఆచారాలు కొన్ని పాటించినా వాటిని ఎక్కువగా పట్టించుకునేవాళ్లం కాదు. శ్రీరామకృష్ణులే మా హృదయాధినేత. మా వద్ద నుంచి వారు కోరేది నిజమైన భక్తి, ఆత్మ సమర్పణయే. గురుదాస్ అని పిలువబడే పాశ్చాత్య స్వామి స్వామి అతులానంద ఈ విధంగా జ్ఞప్తి చేసుకున్నారు. నేను అమెరికా నుంచి వచ్చిన రోజునే శివానంద స్వామిని బేలూరు మఠ భవనపు పడమర వరండాలో కలుసుకున్నాను. ఒక బల్ల మీద కూర్చుని ఆయన హుక్కా పీలుస్తున్నారు. అక్కడ ఇతర స్వాములు, చాలామంది భక్తులు ఉన్నారు. పరిచయము, అభివాదములు అయిన తరువాత స్వామి నాయందు అదయతో గౌరవ సూచకంగా నన్ను వారి పక్కన బల్లపై కూర్చోబెట్టుకున్నారు. హుక్కా నుంచి వస్తున్న వింత శబ్దం గురించి నాకు చమత్కారంగా చెబుతూ దానిలో ఒక కప్ప ఉన్నదని, ఆ శబ్దం ఆ కప్పే చేస్తున్నదని చెప్పి అది నేను నమ్మాలని ఆయన అనుకున్నారు. ఆ తర్వాత హుక్కా ఏ విధంగా పీల్చాలో నాకు చూపిస్తూ నాపై కరుణతో తన హుక్కా నాకిచ్చి పీల్చమన్నారు. ఆ సమయంలోనే నేను ఆ సంఘటనను మామూలుగా తీసుకున్నాను. ఎందువలనంటే మా పాశ్చాత్య దేశంలో హుక్కా పీల్చటం చాలా సాధారణమైన విషయం. దానిలో పెద్ద మర్యాద కానీ, సంస్కారం కానీ, గౌరవం కానీ ఉండవు. ఆ సంఘటన ఒక సాధారణ చమత్కృతిగానే భావించాను. దానిలో ఇంకొక అర్థం ఉన్నదని ఎన్నడూ అనుకోలేదు. కానీ ఆ తర్వాత హైందవ సంఘం ఇక్కడి ఆచారాల గురించి బాగా పరిచయం ఏర్పడిన పిమ్మట మహాపురుష్ మహారాజ్ ఆ విధంగా తన స్వంత హుక్కా పీల్చటానికి అనుమతించటం ద్వారా నా ఎడల ఒక మర్యాదను చూపటమే కాక వారిలో నన్ను ఒక సభ్యునిగా చేర్చుకోవటానికి మార్గం సుగమం చేశారని అర్థమయ్యింది. ఆనాటి భారతదేశపు గవర్నర్ జనరల్ మరియు వైస్రాయి గారి భార్య లేడీ మింటో 1910లో శ్రీ రామకృష్ణ జన్మదిన వార్షికోత్సవానికి కొద్ది రోజుల మునుపు బేలూరు మఠం సందర్శించవచ్చారు. శివానంద స్వామి ఆమెను మర్యాదగా ఆహ్వానించి మఠమంతా తిప్పి చూపించారు. లేడీ మింటో రామకృష్ణ మఠాన్ని వివేకానంద స్వామి ప్రారంభించారనే అభిప్రాయంలో ఉన్నారు. కానీ శివానంద స్వామి ఆమెతో ఈ విధంగా చెప్పారు: వివేకానంద స్వామి కానీ ఇతర శిష్యులు కానీ ఈ మఠాన్ని స్థాపించలేదు. కాశీపూర్లో తన చివరి అనారోగ్యపు సమయంలో శ్రీరామకృష్ణులే స్వయంగా ఈ సంస్థను ప్రారంభించారు. ఆ సమయంలో గురుదేవులు స్వామీజీని తన పక్కకు పిలిచి పని ఏ విధంగా చేయాలో, సన్యాసులకు సంబంధించిన సంస్థ నిర్వహణ ఏ విధంగా ఉండాలో బోధించారు. ఇది విని లేడీ మింటో చాలా ఆశ్చర్యపోయింది. ఆ సంవత్సరంలోనే శివానంద, తురియానంద, ప్రేమానంద, బ్రహ్మచారి, గురుదాసులు కాశ్మీర్లోని సుప్రసిద్ధ అమర్నాథ్, ఇక్కడ మంచుతో సహజంగా ఏర్పడ్డ శివలింగం ఉంది, దానికి వెళ్ళారు. అది చాలా ప్రయాసతో కూడుకున్న యాత్ర. కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో 3 నెలలు గడిపి శివానంద స్వామి వారణాసి వెళ్ళారు. అక్కడ ఆయనకు రక్తగ్రహణి సోకింది. ఆయన బేలూరు మఠం రాగానే మరలా గ్రహిణి విరేచనాలు తిరగబెట్టింది. చికిత్స నిమిత్తం ఆయన కలకత్తా పంపబడ్డారు. అక్కడ చాలా కాలం అస్వస్థత తరువాత ఆయన కోలుకున్నారు. ఆ తర్వాత ఆయన నియమబద్ధమైన ఆహారాన్ని స్వీకరించటం ప్రారంభించి జీవితాంతం దాన్ని అనుసరించారు. ప్రతిరోజు ఏ విధమైన కష్టము అనుకోక సాత్వికమైన రసంతో అన్నం మాత్రమే తినేవారు. రసమును నియంత్రించిన వ్యక్తి సర్వము నియంత్రించగలడు అనే ప్రఖ్యాత భాగవత సూక్తిని ఆయన ఖచ్చితంగా అనుసరించారు. శివానంద స్వామి తీసుకునే వాసన రుచి లేని ఆ రసానికి శారదానంద స్వామి సరదాగా మహాపురుష రసం అని పేరు పెట్టారు. శ్రీరామకృష్ణ జన్మదిన వార్షికోత్సవం తర్వాత 1912లో శివానంద, బ్రహ్మానంద, తురియానంద స్వాములు కన్ఖల్ హరిద్వార్ వెళ్ళి అక్కడ 7 నెలలున్నారు. అక్కడి సన్యాస బృందమంతా గురుదేవుల కథలను ప్రత్యక్ష శిష్యుల ద్వారా విని ఎంతో ఉత్తేజితులయ్యారు. ఈ విధంగా అనుభవజ్ఞుల నుంచి యువతరానికి ప్రత్యక్షంగా ఆధ్యాత్మిక విషయాలను తెలియచేసే సాంప్రదాయం అతి ముఖ్యమైంది, జీవనాడి వంటిది. కానీ అదే చాలా చోట్ల లోపించింది. అంతేకాక మతపరమైన పండుగలు, భగవన్నామ సంకీర్తన, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఒకే రకంగా యాంత్రికంగా ఉండే జీవితంలోని విసుగును తొలగిస్తవి. బ్రహ్మానంద స్వామి మఠంలో దుర్గా పూజ ఉత్సవాలు ఏర్పాటు చేసి రామకృష్ణ సాంప్రదాయానికి చెందని ఇతర స్వాములు కూడా ఆ ఉత్సవాలకు ఆహ్వానించేవారు. పర్యటనలో లేనప్పుడు శివానంద స్వామి భక్తుల నుంచి వచ్చే లేఖలకు సమాధానం రాసేవారు. ఆయన 1912 జూలై 15వ తేదీన ఈ విధంగా వ్రాశారు. నీ జప ధ్యానాలను కొనసాగించు, దానివల్ల నీకు ఏ హాని కలగదు. మొదట శ్రీరామకృష్ణ చిత్రపటాన్ని నీ ఎదుట ఉంచుకుని కళ్ళు మూసుకుని ఆ రూపం నీ హృదయంలో ఊహించుకో. వారిని అత్యంత ప్రేమతో ప్రార్థించి వారి దివ్య లీలా గుణాలను ఈ విధంగా ధ్యానించు. వారే సచిదానంద పరబ్రహ్మము. ఇప్పుడు ఆయన ఇంతకు ముందు యుగాలలో చేసిన విధంగానే మానవాళిని ముక్తిపథం వైపు మరలింప మానవ రూపంలో జన్మించారు. ఈ యుగంలో సచిదానంద పరబ్రహ్మమే శ్రీరామకృష్ణ స్వరూపాన్ని దాల్చి చాలామంది భక్తుల్లో భక్తి విశ్వాసాలను జాగృతం చేస్తోంది. వర్తమానంలో ఆయన ఈ పని చేస్తున్నారు. ఇక ముందు భవిష్యత్తులో కూడా చేయగలరు. వారే మా తల్లి, తండ్రి, హితుడు, గురువు, మా సర్వస్వము ఆయనే. ఈ విధంగా ఆయన్ను శరణాగతి పొందు. గురుదేవుల గృహస్థ భక్తుడైన పాల్తూకర్ గారి ఆహ్వానం మేరకు శివానంద స్వామి 1913 జూన్ 16వ తేదీన ఆల్మోరా వెళ్లారు. అక్కడ స్వామి 1.5 సంవత్సరాలు ఉండి భక్తులతో పారమార్థిక జీవనం గురించి సంభాషిస్తూ సాధనలు చేస్తూ కాలం గడిపారు. ఈ సమయంలో వ్రాసిన కొన్ని అద్భుతమైన లేఖలు వారి మానసిక స్థితిని తెలియజేస్తాయి. వాటిలోని కొన్ని ముఖ్యాంశాలు. 1913 సెప్టెంబర్ 17. నువ్వు నన్ను నేను కోరుకునేది ఏమిటి, భగవంతుడినా లేక ముక్తినా అని అడిగావు. నా సమాధానం భగవంతుడినే. భగవంతుడే కావాలని కోరుకో. ఆయన లభిస్తే ముక్తి నీకు కరతలామలకం అవుతుంది. 1914 అక్టోబర్ 30. భగవంతుని స్మరించటానికి పిలవటానికి ఒక ప్రత్యేక పద్ధతి ఏదీ లేదు. ఆయనను ప్రేమించటానికి మాత్రం ప్రయత్నిస్తే చాలు. ఆయనను ఎలా ప్రేమించాలి అని ప్రశ్నిస్తే అందుకు సమాధానం ఈ విధంగా ఉంటుంది. ఆయనను స్మరించకుండా, ఆయన గురించి ఆలోచించకుండా ఉండలేనప్పుడు భగవంతుడే నిన్ను ప్రేమిస్తున్నాడని గ్రహించు. ఆయనే ప్రేమించకపోతే ఈ ప్రపంచంలో ఎవరూ మనల్ని ప్రేమించలేరు. మన జీవనంలోనూ మరణంలోనూ సర్వకాల సర్వావస్థల్లోనూ ఆయనకే మనము మన సర్వస్వము. శివానంద స్వామి 1914 నవంబర్ 6వ తేదీన వారణాసికి వచ్చి అక్కడ బ్రహ్మానంద, ప్రేమానంద, తురియానందాలను కలుసుకున్నారు. సోదర శిష్యులందరూ కలుసుకున్నప్పుడు గురుదేవుల గురించి, వారి అనుభవాల గురించి మాట్లాడుకునేవారు. యువ సన్యాసులకు, భక్తులకు ఇది మంచి ఉత్తేజాన్ని కలిగించేది. ఒకరోజు భక్తుడొకడు తన పాప పంకికల జీవితం గురించి బాధాతప్త హృదయంతో శివానంద స్వామికి చెప్పుకున్నారు. శివానంద స్వామి ఈ విధంగా సమాధానమిచ్చారు. ఈ విషయం గురించి శ్రీరామకృష్ణుల మాటలు వినలేదా? ఆయన అనేవారు, పాపాలు దూది పర్వతాల వంటివి. ఒక చిన్న అగ్నికణం పర్వతాల వంటి దూదిని క్షణంలో బూడిద చేసే విధంగా అణువంతా దైవకృప గుట్టల కొద్దీ పాపాలను క్షణంలో దగ్ధం చేస్తుంది. భయపడవద్దు. భగవంతుని హృదయపూర్వకంగా ఆహ్వానించు. శక్తివంతమైన పవిత్రమైన ఆయన నామస్మరణ చేస్తే చాలు, ఇంకేది అవసరం లేదు. శివానంద స్వామి 1914 నవంబర్లో బేలూరు మఠం తిరిగి వచ్చారు. శ్రీరామకృష్ణ జన్మదిన వార్షికోత్సవం తర్వాత 1915 వసంతకాలాన రాంచీలో శ్రీరామకృష్ణ ఉత్సవంలో పాల్గొన్న శివానంద స్వామి వెళ్లారు. ఆ రోజుల గురించి ఒక భక్తుడు ఈ విధంగా జ్ఞప్తి చేసుకున్నారు. ఆ స్వామి ఇక్కడ 3-4 రోజులు మాత్రమే ఉన్నారు. కానీ ఆ కొద్ది సమయంలోనే మాకు దివ్యమైన ఆనందాన్ని ప్రసాదించారు. శ్రీరామకృష్ణుల శారదాదేవిల జీవితంలోని కొన్ని సంఘటనలను వారు గుర్తు చేసుకుంటుంటే ఒక భక్తుడు విచారంగా అన్నాడు, మహారాజ్, మేము గురుదేవుల గురించి మాటలు మాత్రమే వింటున్నాము. వారిని మా కళ్ళతో చూసే మహాభాగ్యం మాత్రం మాకు లేదు కదా. వెంటనే స్వామి అన్నారు, అదేమిటి, పుత్రుని చూసిన వాడు తండ్రిని చూసినట్లే. నేను నా తండ్రి ఒకటే. ఈ వాక్యం విని సంభ్రమానికి లోనై వారి వారి వైపే గౌరవంగా చూస్తుండిపోయాము. మనస్ఫూర్తిగా వారు పలికిన ఈ పలుకులు మా చెవులలో ఈనాటికి ప్రతిధ్వనిస్తున్నాయి. రాంచీ నుండి బేలూరు మఠం తిరిగి వచ్చాక శివానంద స్వామి మరలా 1915 ఏప్రిల్ 8న ఆల్మోరా వెళ్లారు. మధుమేహ వ్యాధితో బాధపడుతున్న తురియానంద స్వామితో పాటు శివానంద స్వామి అచ్చటకు వెళ్లారు. హిమాలయాల వాతావరణం ఆయన ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుందని అనుకున్నారు. శివానంద స్వామి ప్రేమపూర్వక సంరక్షణ, నియమబద్ధమైన ఆహార ఏర్పాట్ల వలన తురీయానంద స్వామి ఆరోగ్యం చాలా వరకు బాగయింది. వివేకానంద స్వామి తనను చేయమని చెప్పిన విధంగా ఆల్మోరాలో శాశ్వత ఆశ్రమ భవనాన్ని నిర్మింప ఈసారి ఆయన కృషి చేశారు. ఒక చిన్న స్థలం కొని అక్కడే భక్తుల సహాయంతో భవన నిర్మాణం చేపట్టారు. ఇంకా విరాళాలు, నిర్మాణానికి కావలసిన వస్తువులు సేకరింప ఆయన 1915 నవంబర్ 5వ తేదీన వారణాసి వెళ్లారు. అక్కడి నుంచి మరలా 1916 మార్చి 5న ప్రయాగ మీదుగా బేలూరు మఠం తిరిగొచ్చారు. తూర్పు బెంగాల్లో 1916, 1917లో ప్రేమానంద స్వామి విస్తృతంగా పర్యటిస్తూ బోధన చేయసాగారు. తరచూ ఆయన అనారోగ్యానికి గురి అవుతూ ఉండేవారు. ఆయన లేని కాలంలో బేలూరు మఠ నిర్వహణ శివానంద స్వామి చూచేవారు. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రేమానంద స్వామి 1918లో మరణించినప్పుడు శివానంద స్వామి ఈ విధంగా బాధపడ్డారు. నా హృదయంలోనే అనుభవించిన శూన్యత వర్ణనాతీతము. చాలాసార్లు ఈ ప్రపంచంతో ఏ విధమైన సంబంధం లేకుండా సుదీర్ఘ హిమాలయ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ లౌకికాతీత ఆధ్యాత్మిక స్థితి అయిన సమాధి స్థితిలో నిమగ్నమవ్వాలని ప్రేరణ కలిగింది. రామకృష్ణ మఠ నిర్వహణ బాధ్యత పూర్తిగా ఆయన భుజస్కంధాలపై పడినది కనుక శివానంద స్వామి ఈ కోరిక ఎన్నడూ సఫలం కాలేదు. శ్రీరామకృష్ణుల శిష్యులు నిజమైన ఆదర్శ పురుషులు. వారొక క్రమ పద్ధతిన ధ్యానానికి, శాస్త్ర గ్రంథ పఠనకు, కర్మయోగానికి కార్యక్రమం ఏర్పాటు చేసి యువ స్వాములకు శిక్షణ ఇచ్చేవారు. ఉదయం దేవాలయ ద్వారాలు తెరవగానే శివానంద స్వామి లోనికి ప్రవేశించి 7 గంటల వరకు ధ్యానం చేసేవారు. తన గదికి వెళ్ళిన తరువాత యువ స్వాములకు ఆశీస్సులు తెలిపి వారిని తన పారమార్థిక సంభాషణతో ఉత్తేజపరిచేవారు. వారి ఆరోగ్యము, క్షేమం గురించి కూడా విచారించేవారు. గురుదేవుల పూజ, వారి ఆహార నివేదన, పూల తోట, కూరగాయల తోట పాడి పశువులు, చుట్టుప్రక్కల ఉన్నవారు, వీటన్నింటినీ ఆయన చాలా జాగ్రత్తగా గమనిస్తూ పర్యవేక్షించేవారు. అప్పుడప్పుడు ఆయన బేలూరు మఠ కార్యనిర్వాహక సభ్యులకు సలహాలిచ్చేవారు. బేలూరు మఠ పరిసర ప్రాంతాలలో నివసించే పేదల కొరకు, మఠంలో ఉండే స్వాముల కొరకు మొదటి నుంచి బేలూరు మఠంలో ఒక ఉచిత వైద్యశాల నిర్వహించబడేది. వైద్యశాల నిర్వాహకుడైన స్వామి ఈ విధంగా గుర్తు చేసుకున్నారు. అది వానాకాలం. పరిసర ప్రాంతాల్లో వ్యాధులు, ముఖ్యంగా మలేరియా జ్వరం వ్యాపించింది. వైద్యశాలను సందర్శించే బయట రోగుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. నాకు సహాయం చేసే కాంపౌండర్ కూడా అనారోగ్యం పాలవటంతో పరిస్థితి మరీ విషమించింది. నేను ఒక్కడినే ఆ పనంతా చేయటం చాలా కష్టమనిపించింది. ఒకరోజు మహాపురుష్ మహారాజ్ ఆ వైద్యశాల వద్దకు వచ్చి అక్కడ జరుగుతున్న పని గురించిన నివేదిక విని ఈ విధంగా అన్నారు. నీ ఒక్కడివే ఈ పనంతా చూస్తూ చాలా కష్టపడుతున్నట్టున్నావు. నేను నీకు కొంచెం సహాయం చెయ్యనా? అందుకు సమాధానంగా నేను, ఎందుకు మహారాజ్, అవసరం లేదు, నేనే ఈ పనంతా నిర్వహించేటట్లు ఆశీర్వదించండి చాలు అన్నాను. మఠంలో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే శివానంద స్వామి దుఃఖానికి అంతు ఉండేది కాదు. అనారోగ్యంగా ఉన్న రోగులు ఏ విధంగా ఉన్నారో తెలుసుకోవాలని చాలా ఆందోళన చెంది రోజుకి 2-3 సార్లు వారి గురించి తెలియచేయాలని ఒత్తిడి చేసేవారు. ఆహా, మేమంటే ఆయనకు ఎంత ప్రేమో! మా పట్ల ఆయనకున్న ప్రేమ అత్యంత గాఢమైనది. శివానంద స్వామి జీవన విధానం చాలా నిరాడంబరంగా, సరళంగా ఉండేది. క్రమం తప్పకుండా తానే స్వయంగా స్వాములకు, భక్తులకు జాబులు వ్రాసేవారు. మధ్యాహ్న సమయంలో భక్తులను కలుసుకుని వారి ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానమిచ్చేవారు. లేదా గురువులతో వివేకానంద స్వామితో తాను గడిపిన రోజుల గురించి చెప్పేవారు. సాయంకాలపు ఆరతికి హాజరై ఆ తరువాత దేవాలయంలో ధ్యానం చేసేవారు. ఇతర స్వాములతో కలిసి గురుదేవుల ప్రసాదము, సాత్వికమైన ఆహారము స్వీకరించేవారు. ఆయన వస్త్రధారణ కూడా చాలా సౌమ్యంగా, సామాన్యంగా, నిరాడంబరంగా ఉండేది. ఆయనకు 1922 వరకు రెండే వస్త్రాలు, ఒక అరచేతుల చొక్కా, కండువా, ఒక జత చెప్పులు మాత్రమే ఉండేవి. ఆయన ఇంకొక జత వస్త్రాలు, బూట్లు ఉండేవి. వాటిని ఆయన కలకత్తా, ఇతర ప్రదేశాలు సందర్శించేటప్పుడు ధరించేవారు. శ్రీ శారదాదేవి 1920 జూలైలో కలకత్తాలో మరణించారు. ఆమె శరీరం బేలూరు మఠంలో దహనం చేయబడింది. తన దుఃఖాన్ని అణుచుకుని శివానంద స్వామి భక్తులందరినీ ఓదార్చారు. తాను 1920 ఆగస్టు 12వ తేదీన వ్రాసిన లేఖలో ఆయన ఈ విధంగా వ్రాశారు. శ్రీ శారదాదేవి లేరనే బాధ ఎవరిలో అయితే చాలా ఎక్కువగా ఉంటుందో వారు తప్పక ఆమెను అంతర్గతంగా దర్శించగలిగి నిజమైన శాంతిని పొందుతారు. ఆమె సాధారణ స్త్రీ కాదు, సాధకురాలు కూడా కాదు, లక్ష్య సిద్ధిని పొందిన మహానుభావురాలు.
కూడా కాదు. ఆమె సాక్షాత్తు జగజ్జననియే. నిత్య పరిపూర్ణురాలైన ఆధ్యాశక్తి, నిద్రాణమై ఉండే కుండలినీ శక్తి, ప్రతి వ్యక్తిలోనూ అంతర్గతంగా ఉండే అన్నీ ఆమెయే. వాస్తవానికి ఈ విశ్వానికంతా మాత ఆమెయే. ఆమె నుంచి మంత్రదీక్ష పొంది ఆమె నిస్వార్థ ప్రేమను చవిచూచిన భక్తుడు ధన్యుడు. ఒకసారి ఆమె ప్రేమమయ హస్తస్పర్శచే ఆశీస్సులు పొందినవారు అంతకు మునుపు ఆధ్యాత్మిక జాగృతిని పొందనట్లయితే తప్పక ఆధ్యాత్మిక జాగరణ పొందుతారు. ఇది నా దృఢ విశ్వాసము. వివేకానంద స్వామి జయంతి ఉత్సవాల సందర్భంగా 1921 ఫిబ్రవరి 6వ తేదీన మహాత్మా గాంధీ వారి పత్ని మోతీలాల్ నెహ్రూ, మహమ్మద్ అలీ ఇతర జాతీయ నాయకులు బేలూరు మఠం సందర్శించారు. శివానంద స్వామి వారిని సాదరంగా ఆహ్వానించి దేవాలయం వివేకానంద స్వామి నివసించి చివరి రోజుల్లో మరణించిన గది చూపారు. గాంధీ గారికి లక్ష్య సాధన ఎడలగడ నిజాయితీ, త్యాగం, భారతదేశ జనసామాన్యం ఎడల ఆయనకున్న ప్రేమలను చూసి శివానంద స్వామి వారిని అలా ఉన్నతులుగా భావించేవారు. గాంధీ గారు మఠ కార్యక్రమాల పట్ల అమిత కుతూహలం చూపారు. శ్రీరామకృష్ణ వస్తువులను వారు అమిత భక్తితో స్పర్శించారు. మఠ ఆవరణంలో గుంపులుగా గుమిగూడిన భక్తులను ఉద్దేశించి గాంధీ గారు సంక్షిప్తంగా ఈ విధంగా మాట్లాడారు. నేనిక్కడకు నా సహాయ నిరాకరణ ఉద్యమం గురించి, నూలు వడికే చర్కా గురించి బోధింపవచ్చానని పొరపాటున కూడా అనుకోవద్దు. వివేకానంద స్వామి స్మృతికి వారి జయంతి రోజున సవినయ శ్రద్ధాంజలి ప్రణామాలు సమర్పించటానికే నేను ఇక్కడకు వచ్చాను. స్వామీజీ రచనలు నేను క్షుణ్ణంగా చదివాను. దాని ఫలితంగా భారతదేశం పట్ల నాకున్న ప్రేమ అభివృద్ధి చెందింది. భారతదేశ యువతకు నా ప్రార్థన ఏమంటే, దయచేసి స్వామీజీని జీవించి కదలాడి మరణించిన ఈ మఠాన్ని ఉన్నతమైన స్వామీజీ భావాలను అంగీకరించకుండా ఖాళీ చేతులతో వదిలి వెళ్ళకండి. ఏప్రిల్ 1921 1వ తేదీన శివానంద స్వామి బ్రహ్మానంద స్వామితో కలిసి దక్షిణ భారతదేశానికి వెళ్లారు. అక్కడ మద్రాసులో స్టూడెంట్స్ హోమ్ను ప్రారంభించవలసిందిగా బ్రహ్మానంద స్వామి ఆహ్వానించబడ్డారు. మార్గమధ్యంలో వారు భువనేశ్వర్, వాల్తేరుల్లో ఆగి ఏప్రిల్ 25వ తేదీన మద్రాసు చేరారు. వారు జూన్ 14న బెంగళూరు వెళ్లారు. అక్కడ దాదాపు 4 నెలలున్నారు. శివానంద స్వామి సెప్టెంబర్ 11వ తేదీన మరొక స్వామికి ఈ విధంగా వ్రాశారు. నేను కొద్ది రోజుల పాటు మైసూరు వెళ్ళాను. అక్కడ ఒక పర్వత శిఖరంలోని చాముండీమాత ఆలయాన్ని దర్శించి చండీ పారాయణం చేశాను. అక్కడి నుంచి మేల్కోట్, మైసూరు నుంచి 32 మైళ్ళ దూరంలో గల నారాయణ ఆలయం దర్శించాను. ఇక్కడి నుంచి శ్రీ రామానుజులు తన విశిష్టద్వైత సిద్ధాంతాన్ని బోధించటం ప్రారంభించారు. ఇది వైష్ణవులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రము. చాముండీదేవి గురించి ఆయన తరువాత ఈ విధంగా అన్నారు. ఓహ్, అమ్మ అక్కడ దివ్య తేజస్సుతో సజీవంగా ఉన్నది. ఆమె దయచే నాకు అద్భుత దర్శనం కలిగింది.
బెంగళూరు నుంచి శివానంద స్వామి, బ్రహ్మానంద స్వామి మద్రాసు తిరిగి వచ్చారు. వారు మద్రాసులో దుర్గా పూజ, కాళీ పూజలలో పాల్గొని నవంబర్ 19కి భువనేశ్వర్ వెళ్లి చివరకు 1922 జనవరి 12వ తేదీకి బేలూరు మఠం చేరారు. అభేదానంద స్వామి అమెరికా నుంచి శాశ్వతంగా బేలూరు మఠానికి 1921 నవంబర్ 10వ తేదీన తిరిగి వచ్చారు. అభేదానంద స్వామిని 15 సంవత్సరాల తరువాత చూసినందుకు శివానంద, బ్రహ్మానంద స్వాములు ఆనందించారు. ఈ మధ్యలో తూర్పు బెంగాల్ భక్తులు శివానంద స్వామిని ఢాకా సందర్శించమని ఆహ్వానించారు. అభేదానంద స్వామి ఇతర స్వాములతో కలిసి శివానంద స్వామి 1922 ఫిబ్రవరి 13వ తేదీన ఢాకాకు వెళ్లారు. శివానంద స్వామి బహిరంగోపన్యాసకుడు కాకపోయినా ఉత్తేజకరమైన హృదయాన్ని సూటిగా స్పర్శించే వారి సంభాషణలు భక్తుల మనస్సులో ఆధ్యాత్మిక తృష్ణను కలగచేసేవి. కొంతమంది వారిని మంత్రదీక్ష ఇమ్మని కోరారు. కానీ ఆయన తిరస్కరించారు. గురువుగా అవటం ఆయనకిష్టం లేదు. ఒకనాటి ఉదయం ఒక స్వామితో ఆయన ఈ విధంగా అన్నారు. క్రితం రాత్రి దివ్యజనని శ్రీ శారదాదేవి స్వప్నంలో సందర్శించాను. ఆమె నాతో, ఆ నాయన, నువ్వు మంత్రదీక్ష ఇవ్వకపోతే వేరెవరిస్తారు అన్నారు. చూడు, నాకిప్పుడు అమ్మ నుంచి ఆదేశం లభించింది. అయినా బ్రహ్మానంద స్వామి సలహా కోసం శివానంద స్వామి జాబు రాశారు. బ్రహ్మానంద స్వామి ఆనందంగా ఇలా జవాబిచ్చారు. ఏమీ సందేహించక అందరికీ మంత్రదీక్షనివ్వు. నీ నుంచి మంత్రదీక్ష స్వీకరించిన వారందరూ తప్పక ఆశీర్వదించబడతారు. ఢాకాలో శివానంద స్వామి తన సంభాషణ మధ్య ఈ విధంగా అన్నారు. ఒకసారి దక్షిణేశ్వరంలో గురుదేవులు స్వామీజీ మహారాజ్ నాతో ఈ విధంగా అన్నారు. భవిష్యత్తులో మీరెంతో మందికి మంత్రదీక్ష ఇవ్వవలసి ఉంటుంది. గురుదేవుల వాక్యాలు వేరే వేరే విధంగా అవుతావా? ఆయన ఎన్నో సంవత్సరాల క్రితం ఈ మాటలు చెప్పారు అని అవి ఈనాటికి వాస్తవ రూపం దాల్చాయి. ఢాకా, మైమన్ సింగ్ రెండు చోట్ల శివానంద స్వామి చాలామంది భక్తులకు మంత్రదీక్షనిచ్చారు. ఢాకాలో ఒకరోజు ఒక భక్తుడు శివానంద స్వామి వద్దకొచ్చి, మేము చాలా పేదవారము, అయినా దయచేసి మా ఇంటికి వస్తారా అని అడిగాడు. శివానంద స్వామి, నువ్వు చెప్పింది నిజమే, మేము పేదవారింటికి వెళ్ళం అన్నారు. ఆ భక్తుడు నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు శివానంద స్వామి ఆయన సేవకుడు 2 మైళ్ళ దూరం నడిచి ఆ భక్తుడి ఇంటికి వెళ్లారు. అవధులు దాటిన ఆనందంతో ఆ భక్తుడు ఈ విధంగా అరిచాడు. ఏమి అదృష్టం మహారాజ్, ఈ పేద గృహానికి సుస్వాగతం. శివానంద స్వామి చిరునవ్వుతో, మేము పేదవారింటికి వెళ్ళం, భగవంతుని నివాస స్థలమైన భక్తుని ఇంటికి సందర్శిస్తాం. అటువంటి ఇల్లే అందరికన్నా సుసంపన్నమైన వ్యక్తి ఇల్లు అన్నారు. బ్రహ్మానంద స్వామికి 1922 మార్చి నెలాఖరున కలరా సోకింది. ఆయనకు 1918లో వచ్చిన మధుమేహ వ్యాధి కూడా ఆ తరువాత తీవ్రమైంది. ఈ వార్త విన్న వెంటనే శివానంద స్వామి కలకత్తా వెళ్లారు. వారిని చూసి బ్రహ్మానంద స్వామి చాలా సంతోషించారు. శివానంద స్వామి బ్రహ్మానంద స్వామితో ఈ విధంగా అన్నారు: మహారాజ్, మీరు లేకుండా మేము ఎలా జీవించగలము? మీ సంకల్ప శక్తిని ఉపయోగించి మీ వ్యాధి నయం చేసుకోండి. కలకత్తాలోని ఘన వైద్యులందరూ బ్రహ్మానంద స్వామికి వైద్యం చేశారు. కానీ వారి ఆరోగ్య స్థితి రోజురోజుకీ క్షీణించింది. బ్రహ్మానంద స్వామి స్వస్థత కోసం శివానంద స్వామి గురుదేవులను ప్రార్థించ ఆరంభించారు. బ్రహ్మానంద స్వామి ఇంకొక 3 రోజులకు దేహం చాలిస్తారనగా శివానంద స్వామికి ప్రార్థనా సమయంలో శ్రీ రామకృష్ణులు దర్శనమిచ్చారు. కానీ బ్రహ్మానంద స్వామి వ్యాధి నయం చేయమని అడగ్గానే ముఖం అటుపక్కకు తిప్పుకుని అంతర్ధానమైనారు. ఈ విధంగా ఆ రాత్రి 3 సార్లు జరిగింది. గురుదేవులు తన ఆధ్యాత్మిక పుత్రుని ఈ ప్రపంచంలో ఇకపై ఉంచబోరన్న విషయం చివరకు శివానంద స్వామికి అర్థమైంది. బ్రహ్మానంద స్వామి 1922 ఏప్రిల్ 10వ తేదీన మరణించారు.